వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివిన అనంతరం ధూపం. దశాంగం గుగ్గులోపేతం సుగంధిం సుమనోహరం ధూపం దాస్యామి దేవేశి వరలక్ష్మి గృహాణతం. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ధూపమగ్రపయామి, ధూపం దర్శయామి. దీపం ఘృతాక్తవర్తి సమయాక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణ ముదితా భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. నైవేద్యం షడ్రసోపేతం దధిమధ్వాజ్య సంయుతం నానాభక్ష్యఫలోపేతం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. నైవేద్యం సమర్పయామి. పానీయం. ఘనాసార సుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహత్యాం దేవి శీతలం సుమనోహరం. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. పానీయం సమర్పయామి. తాంబూలం. పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైరుత్యం కర్పూరచూర్ణ సంయుక్తాం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. నీరాజనం సమానితం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహత్యాం విష్ణువల్లభే. శ్రీవరలక్ష్మీ దేవతాయ నమః. నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా. శ్రీవరలక్ష్మీ దేవతాయ నమః. మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవం త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదారిణి. శ్రీవరలక్ష్మీ దేవతాయ నమః. ప్రదక్షిణం సమర్పయామి. నమస్కారం. నమస్తే లోకజనని, నమస్తే విష్ణువల్లభే, పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. నమస్కారాన్ని సమర్పయామి. తోరపూజ. తోరమును అమ్మవారి వద్ద ఉంచి అక్షతలతో ఈ క్రింది విధముగా పూజించవలెను. కమలాయ నమః ప్రథమం గంధిం పూజయామి. రమాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గంధిం పూజయామి. విశ్వజనన్యే నమః చతుర్థి గంధిం పూజయామి. మహాలక్ష్మీ నమః పంచమగ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయ నమః షష్టమగ్రంథి పూజయామి. విశ్వసాక్షిణ్యే నమః సప్తమగ్రంథిం పూజయామి. చంద్రసోదర్యే నమః అష్టమగ్రంథిం పూజయామి. శ్రీవరలక్ష్మీ నమః నవమగ్రంథిం పూజయామి. ఈ క్రింది శ్లోకం చదువుతూ తోరం కట్టుకోండి. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహి మే రమే.
వాయనం ఇచ్చినప్పుడు ఈ క్రింది శ్లోకాలు చదువుకోండి. ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తిత.